నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన దేవీపీఠం కమలాలయ. ఇక్కడి దేవీ రూపం కమల. కమలాలయం అనే కోనేరు పక్కన వెలసిన అమ్మవారు ఈ శక్తిపీఠ సంస్థితయై విరాజిల్లుచున్నది. ఇక్కడి స్వామి వల్మీకనాథుడు. ఆలయంలో పెద్ద పుట్ట ఉన్నది. ఇక్కడ వెయ్యి స్తంభాల మండపం కూడా ఉంది. అతిపెద్ద రథం గల దేవాలయంగా ప్రసిద్ధి. స్వామివారి నీడ ఎప్పుడూ తూర్పు భాగాన మాత్రమే కనిపించడం విశేషం. ఆరు నెలల్లో మరణం ఉన్నచో నీడ కనపడదట. ఇక్కడ ఇంకో విశేషం కూడా ఉన్నది. వల్మీకనాథుని ఎదురుగా కమలాలయతాక్షి ఆలయం మొదలు నవగ్రహాలన్నీ ఒకే వరుసలో కొలువుదీరి స్వామివారి వైపే చూస్తున్నట్లుగా ఉంటాయి. ఇటువంటి నిర్మాణం ఇంకెక్కడా కనిపించదు. ఈ శక్తిపీఠ ప్రదేశం తిరువారూర్. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూర్ జిల్లాలో తంజావూరుకు నలభై కిలోమీటర్ల దూరంలో, నాగపట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ శక్తిపీఠం. అమ్మవారు చాలా మహిమగలదయని, దయాసముద్రురాలని వివరించే స్థల పురాణాలు ఇక్కడెన్నో ప్రచారంలో ఉన్నాయి. మహాభక్త శిఖామణి వాగ్గేయకారుడు, కర్ణాటక సంగీతానికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన త్యాగయ్య జన్మస్థలం ఇది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.